ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో అత్యధిక శాతం ఉన్న కళింగ కోమటి సామాజిక వర్గం అభివృద్ధికి బాటలు వేస్తామని రాష్ట్ర కళింగ కోమటి సంఘ అధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నికైన బోయిన గోవింద రాజులు హామీ ఇచ్చారు. రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైన అనంతరం మొదటిసారిగా శ్రీకాకుళం నగరానికి బుధవారం వచ్చిన సందర్భంగా కళింగ వైశ్య భవనంలో ఆత్మీయ సత్కారం చేశారు. ఆయన మాట్లాడుతూ సంఘటితంగా కళింగ కోమటి సామాజిక వర్గాన్ని ముందుకు నడిపించి ఓబీసీ సాధనలో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో సామాజిక భవనానికి స్థలాన్ని మంజూరు చేయడం కోసం టీటీడీకి దరఖాస్తు చేస్తామని తెలిపారు. భగవంతుడి దయవలన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజారపు అచ్చెన్నాయుడుల సహకారాన్ని, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న వివిధ ప్రజా ప్రతినిధుల సహకారాన్ని తీసుకుని కూటమి పార్టీల అండదండలతో ఓబీసీ సాధనకు శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు.
రాష్ట్ర సంఘ అధ్యక్షునిగా ఎన్నుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఈ శ్రీకాకుళం కళింగ వైశ్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ భవనానికి మొట్టమొదట ఈ పట్టణానికి వచ్చి ఇక్కడికి విచ్చేసినందుకు నన్ను స్వాగతం పలికినటువంటి నగర కళింగ కోమటి సంఘం, ఈ టౌన్లో ఉన్నటువంటి ఇతర సంఘాల వారు, పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను రాష్ట్ర సంఘం అధ్యక్షునిగా ఎన్నుకున్నారంటే ఏకగ్రీవంగా ఇది రాజ్యాధికారము కాదు, ఇది సంఘ సేవ. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి కళింగ కోమటిలందరూ కూడాను ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారంటే నాపై అంత బాధ్యతను ఉంచారని నేను భావిస్తున్నాను. ఈ బాధ్యతని నిర్వర్తించాలంటే ఇది నేను ఒక్కడనే సాధ్యం చేయగలనని చెప్పేసి అంత చేయగలనన్నటువంటి బాధ్యత, చేయగలనన్నటువంటి నమ్మకం, విశ్వాసంతో నన్ను ఇచ్చారు. కానీ ఇది నేను ఒక్కడనే చేయాలంటే సాధ్యపడదు. దీనికి సమాజం అంతా కూడా, ఈ కోమటి సమాజం అంతా కూడా, నాయకులందరూ కూడాను, సంఘాలన్నీ కూడా నన్ను రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు నన్ను మద్దతిస్తూ ముందుకు నడిపిస్తేనే మనం ఏదైతే సాధించాలనుకున్న అంశాలు ఉన్నాయో అవన్నీ కూడాను సాధించడానికి కృషి చేయడం కృషి చేయడం జరుగుతుంది తప్ప సాధించేస్తాము అన్నటువంటి గర్వం పడడం తప్పుగా భావించే వ్యక్తిని ఈ బాధ్యతలన్నీ నా మీద పెట్టారు కాబట్టి తప్పకుండా అవన్నీ సాధించడానికి ప్రయత్నంలో ఎటువంటి లోపము ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఐదు విషయాల మీదను కాన్సన్ట్రేషన్ చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ పదవి బాధ్యతల్ని చేపట్టాను. గతంలో బీసీ చేసాం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు. ఇప్పుడు మరలా ఓబీసీ సాధించుతామన్నటువంటి ఆశయంతో ఈ పదవిని సాధి టేకప్ చేయడం జరిగింది. ఓబీసీని సాధించడానికి మన సెంట్రల్ మినిస్టర్, ఏవియేషన్ మినిస్టర్ అయినటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, వాళ్ళిద్దరు సహాయ సహకారాలతో ఈ జిల్లాలో ఉండేటటువంటి, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండేటటువంటి శాసనసభ్యుల సహకారంతో చంద్రబాబు నాయుడు గారు మన అనౌన్స్మెంట్ చేసి మన ఎన్నికల ముందు OBC కోసం మీకు సహకరిస్తామని చెప్పి చెప్పడం, అదృష్టవశాత్తు ఈవేళ ఎన్డీఏ గవర్నమెంట్ రావటం, స్టేట్లో తెలుగుదేశం గవర్నమెంట్ రావడం, ఇది సాధిస్తామన్నటువంటి నమ్మకం విశ్వాసంతో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండవది ఏంటంటే ఈ ఈ జాతిలో ఉండేటువంటి విద్యార్థులందరికీ కూడాను మెరిట్లో ఉండేటటువంటి విద్యార్థులందరూ కూడా ప్రోత్సహిస్తే అందరూ ఎడ్యుకేషన్ సైడ్ డైవర్ట్ అవుతారు కాబట్టి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఈ కళింగ వైశ్య ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసే విధంగా ఈ భవనం నుంచి నిధుల నుంచి ఈ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మూడో విషయం ఏంటంటే ఈ జాతిలో అనేకమైనటువంటి కుల సమస్యలు, అమ్మాయిలు అబ్బాయిల తాలూకా సమస్యలు వస్తున్నాయి, తలెత్తుతున్నాయి. ఆ సమస్యల్ని పరిష్కారం చేయడానికి ఒక కమిటీని వేసి ఆ పరిష్కారాలు వినుకునే విధంగా, ఆ పెద్దలు చెప్పే పరిష్కారాలకు వినుకునే విధంగా కులాలని ఒప్పించి వాళ్ళ మాట గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుకు నడిపిస్తామని చెప్పి చెప్తున్నాను. నాలుగోది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అన్ని జిల్లాల సంఘాలని పటిష్టపరిచి వాటి ద్వారా మండలాల్లో సంఘాలు ఏర్పాటు చేయించి, నియోజకవర్గాల సంఘాలు కూడా ఏర్పాటు చేయించి వాళ్ళ దగ్గర నుంచి సమస్యలను సేకరించి రాష్ట్ర సంఘం జిల్లాల నుంచి, నియోజకవర్గ సంఘాల నుంచి, మండల సంఘాల నుంచి వచ్చే సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలోకి కానీ ఇంకెక్కడెక్కడ సమస్యలు ఎవరి దృష్టిలో తీసుకెళ్లాలంటే వాళ్ళ దృష్టిలోకి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడానికి రాష్ట్ర సంఘం కృషి చేసే విధంగా పనిచేయడానికి మార్గాలు వెతుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.